అందం, అనుమానం పక్కపక్కనే ఉంటే ఆ జీవితం ముందుకు సాగదు. ఈ పాటికి మీకు కథ అర్థమయ్యే ఉంటుంది. ఓ భర్త వేసిన ప్లాన్ చూసి పోలీసులు షాక్ అయ్యారు. పోలీసులకు చెప్పిన కథ సూపర్గా ఉంది. ఇక స్క్రీన్ ప్లే అయితే పీక్స్, పర్ఫెక్ట్ క్రైమ్ థ్రిల్లర్. ఎందుకంటే అతను ఎంచుకున్న లొకేషన్ కాకులు దూరని కారడవి, రాత్రి సమయం. ఆ రూట్లో ఎవరైనా సరే జర్నీ చేయాలంటేనే వణికిపోతారు. అందుకే ఫ్యామిలీస్తో రాత్రి 9 దాటితే అడవిలో నుంచి వెళ్లొద్దు అని సలహా ఇస్తారు చెక్ పోస్ట్ అధికారులు. బోర్డులు కూడా రోడ్డు వెంబడి అక్కడక్కడ పెడతారు. అంతేకాదు ఎమర్జెన్సీ టీమ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. అలాంటి ఏరియాలో ఓ స్కెచ్ చేశాడు హంతక హస్బెండ్. అంతేకాదు హత్యను పర్ఫెక్ట్ గా ఎగ్జిక్యూట్ కూడా చేశాడు. అయితే హత్య చేసి భలే తప్పించుకుందామనుకున్నాడు. కానీ ఒక దురదృష్టం వెంటాడింది. అదేంటి అనేది ఈ స్టోరీలో చూద్దాం. ఛత్తీస్గఢ్లోని జంజిగిర్లో దేవేంద్ర ప్రదీప్ అనే యువకుడున్నాడు. అతను సీఏగా బాగానే సంపాదిస్తున్నాడు. ఈ దేవేంద్ర ప్రదీప్ కు దీప్తి సోని అనే భార్య ఉంది. ఆమె వయసు 28 ఏళ్లు. ఆమె చాలా అందంగా ఉంటుంది. అదే ఆమె చేసుకున్న పాపం. ఇక దేవేంద్ర వయసు 35 ఏళ్లు. వీళ్ళిద్దరికీ 2012లో పెళ్లైంది. ఈ దంపతులకు 7 ఏళ్ల కూతురు కూడా ఉంది. ప్రదీప్ సీఏగా బిజీగా ఉంటాడు. కానీ భార్య మీద విపరీతమైన అనుమానం. ఆమె లిప్స్టిక్ పెట్టుకుని ఫంక్షన్కు వెళ్ళినా అనుమానిస్తాడు. కిరాణా సామాను కోసం వెళ్ళినా అంతే సంగతులు. సరుకులు తీసుకురావడానికి కూడా అందంగా తయారై వెళ్లాలా అంటాడు. ఆ మాటలు విని పలుమార్లు దీప్తి అతనికి వార్నింగ్ కూడా ఇచ్చింది. ఇలాంటి పిచ్చి మాటలు మానుకోవాలని చెప్పింది. నేను అనుమానంతో అడగడం లేదు, కేవలం ఎందుకు అలా వెళ్ళావని ప్రశ్నించానని సమర్థించుకుంటాడు. ఇక ఫంక్షన్స్ కు పట్టుచీర కట్టుకుని హాట్ గా తయారై వెళితే అంతే సంగతులు. ఎవరైనా మగవాళ్లు బంధువులైనా సరే దీప్తి మాట్లాడింది అంటే తట్టుకోలేడు. ఆమె అందం అతన్ని పిచ్చివాడిని చేసింది. ఆమె ఎవరితో మాట్లాడుతుందోనని అనుమానంతో భార్యను విడిచి నిమిషం కూడా ఉండేవాడు కాదు. అతని ప్రవర్తన చూసి అంతా చిరాకు పడేవారు. ఇక చివరకు ఒకసారి కేబుల్ వ్యక్తితో దీప్తికి అక్రమ బంధం అంటగట్టేశాడు. మరోసారి దగ్గరలో ఉన్న కిరాణా షాపుకు ప్రతిరోజు ఎందుకు వెళుతున్నావని నిలదీశాడు. నెలకు సరిపడా సరుకులు ఒకేసారి తెచ్చుకోలేవా అంటూ దీప్తిని కొట్టాడు కూడా. దీంతో ఆమె తన తల్లిదండ్రులకు ఫిర్యాదు చేయడంతో గొడవలయ్యాయి. అనుమానం అనే రోగాన్ని తగ్గించుకోవాలని పెద్దలు సూచించారు. దీంతో క్షమాపణ చెప్పి మళ్లీ దీప్తిని తీసుకొచ్చుకున్నాడు. అయినా సరే బుద్ధి మారలేదు. పైగా అనుమానంతో ఇంటిని వేరే చోటికి మార్చాడు. అలా వారి జీవితం 4 ఏళ్లు సాగింది. చివరకు ఫుల్ సెక్యూరిటీతో బయట వ్యక్తులు తమ ఇంట్లోకి చూడకుండా భారీ ప్రహరీతో ఇల్లు కట్టుకున్నాడు ప్రదీప్. ఆ ఇంట్లో దీప్తిని బయటకు వెళ్లకుండా, ఎవరూ లోనికి రాకుండా జాగ్రత్త పడ్డాడు. కానీ కూతురును స్కూలుకు పంపేందుకు దీప్తి బయటకు వెళ్లేది. ఆ క్రమంలోనే పక్కింటి వ్యక్తి కూడా తన కూతురుని స్కూలుకి తీసుకెళ్తూ ఉండేవాడు. అది కూడా అప్పుడప్పుడు. ఆ పక్కింటి వ్యక్తితో దీప్తి మాట్లాడుతుండగా చూశాడు ప్రదీప్. ఇంకేముంది, అందంగా ఉన్న మరో వ్యక్తిని పటాయించిందని అనుమానించాడు. తాను ఎంత జాగ్రత్త పడ్డా సరే దీప్తి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం మానడం లేదని రగిలిపోయాడు. ఇక వెంటనే తన సోదరి ఇంట్లో పనిచేసే షాలు అనే పని మనిషితో పరిచయం పెంచుకున్నాడు. ఎవరికీ తెలియకుండా ఆమెను బయట కలిసి తన భార్య దీప్తిని చంపాలి అని సాయం చేయమని కోరాడు. నీ భర్తను కూడా తీసుకొస్తే 1.5 లక్షలు ఇస్తానని ఆశ చూపించాడు. ఒక అపార్ట్మెంట్కు వాచ్మెన్గా షాలు భర్త పనిచేస్తున్నాడు. అతనిని కూడా ఒప్పించమని చెప్పాడు. చివరకు షాలు తన భర్తను కూడా రెడీ చేసేసింది.
అంతా కూడా ప్రదీప్ భార్య దీప్తిని హత్య చేసేందుకు రెడీ అయ్యారు. అడ్వాన్స్గా వారికి 50,000 ఇచ్చాడు. జూన్ 14, 2021న షాలును చంపేందుకు ప్లాన్ చేశాడు ప్రదీప్. అది కూడా దట్టమైన అడవిలో బిలాస్పూర్ కోబ్రా మధ్య అటవీ ప్రాంతం బెస్ట్ అని ఎంచుకున్నాడు. నక్సలైట్లు తిరిగే ఏరియా కావడంతో అసలు పోలీస్ బలగాలే రాత్రిపూట ఆ రోడ్డు మీదుగా వెళ్లవు. దొంగలుంటారనే భయంతో సామాన్యులను ఫ్యామిలీస్తో జర్నీ చేయొద్దని పోలీసులు హెచ్చరిస్తారు. పైగా క్రూర జంతువులు కూడా తిరుగుతూ ఉంటాయి. అలాంటి లొకేషన్లో దీప్తిని చంపేందుకు పర్ఫెక్ట్ స్కెచ్ వేశాడు ప్రదీప్. అంతేకాదు, ఏ రోజు కూడా తన ఫోన్ నుంచి పని మనిషి షాలుకు కానీ ఆమె భర్తకు కానీ ఫోన్ చేయలేదు. డైరెక్ట్గానే వెళ్లి మాట్లాడేవాడు. హత్య తర్వాత తన కాల్ డేటాను ట్రాక్ చేస్తారని ముందే ఊహించాడు. ఒక్క సాక్ష్యం కూడా లేకుండా ప్రదీప్ తన భార్య హత్యకు ప్లాన్ చేశాడు. జూన్ 14న బ్యాంకు పని ఉందని బిలాస్పూర్ నుంచి కోబ్రా టౌన్కు కారులో దీప్తిని తీసుకెళ్లాడు ప్రదీప్. సాయంత్రం పని ముగిసిన స్నేహితులను కలవాలని ఆలస్యం చేశాడు. రోడ్డు పక్కన ఉన్న దాబాలో రాత్రి 9 గంటలకు మంచి భోజనం అంటూ టైంపాస్ చేశాడు. ఖరీదైన రెస్టారెంట్లో భోజనం చేయించడంతో దీప్తి మురిసిపోయింది. కానీ తనను చంపేందుకు ప్లాన్ చేస్తున్నానని పాపం దీప్తి ఊహించలేకపోయింది. మేకను బలిచ్చే ముందు నీళ్లు తాగించినట్లుగా దీప్తికి కూల్ డ్రింక్ కొనిపెట్టాడు. చివరకు బలోడా దగ్గరలోని కిషోరా అనే గ్రామానికి 4 కిలోమీటర్ల దూరంలో కారుని ఆపాడు. అప్పటికే రాత్రి 11 గంటలవుతోంది. రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. టాయిలెట్ కోసమని ప్రదీప్ కారు ఆపగానే ఎందుకు ఆపావని దీప్తి అడిగింది. టాయిలెట్ కోసమన్నాడు ప్రదీప్. ఇంత చీకట్లో ఎందుకు, కాస్త దూరం వెళ్ళాక ఆపితే మంచిది కదా, ఇక్కడంతా దారుణమైన చీకటి ఉంది, జంతువులు పాములు ఉంటాయని దీప్తి చెప్పింది. ఏం కాదులే, కారు లైట్లు వేశాను కదా, భయపడకన్నాడు. అక్కడే కారు ఆపడానికి గల కారణం ఉంది. దీప్తిని చంపేందుకు సాయపడే పని మనిషి షాలు, ఆమె భర్త అక్కడే చెట్టు చాటున బైకుని పెట్టి వారి కోసం కాపు కాస్తూ ఉన్నారు. ఇక కారును ఆపగానే షాలు ఆమె భర్త చీకట్లో ఉండి గమనించారు. ఆ వెంటనే గట్టిగా దగ్గాడు ప్రదీప్. అది వారికి సిగ్నల్ అన్నమాట. వేగంగా షాలు ఆమె భర్త వచ్చి కారులో కూర్చున్నారు. ఇద్దరూ ఆమెను గట్టిగా పట్టుకోగా తాడుతో ఊరేసి ప్రదీప్ దీప్తిని చంపేశాడు. ఆ తరువాత తన భార్యను వెనుక సీట్లో కూర్చోబెట్టాడు. ల్యాప్టాప్ను, తన ఫోన్ను, దీప్తి ఫోన్ను షాలుకిచ్చేశాడు. దీప్తి బ్యాగును కూడా వారికి ఇచ్చేశాడు. అందులో 42,000 రూపాయలున్నాయి, తీసుకెళ్లమని చెప్పాడు. అవి మీకు ఫ్రీగా ఎక్స్ట్రా మనీ ఇస్తున్నానని చెప్పాడు. షాలు ఆమె భర్త తాము వచ్చిన బైక్ మీదనే సంతోషంగా డబ్బులు తీసుకుని వెళ్లిపోయారు. ఆ తరువాత తన కారు అద్దాలు పగలగొట్టుకున్నాడు ప్రదీప్. సీటును చించి దొంగలు హత్య చేసి దోపిడీ చేసినట్లుగా సీన్ క్రియేట్ చేశాడు. తనకు తాను తలకు గాయం చేసుకుని మొత్తం డ్రామా క్యారెక్టర్లోకి దిగిపోయాడు ప్రదీప్. ఆ వెంటనే దారిలో ఒక లారీ వస్తుండగా అడ్డం పడి ఆపాడు. తన కారుపై దొంగలు దాడి చేసి మా ఆవిడను చంపారని బోరున విలపించాడు. పోలీసులకు ఫోన్ చేయాలి అని డ్రైవర్ను బ్రతిమలాడడంతో తన ఫోన్ను లారీ డ్రైవర్ ఇచ్చాడు. తాను మూత్రం కోసం కారు ఆపిన తర్వాత ఇద్దరు నా మీద దాడి చేయడంతో పారిపోయానని, కారులో కూర్చున్న నా భార్యను మరో ఇద్దరు దొంగలు హత్య చేసి ల్యాప్టాప్, ఫోన్లు, డబ్బుల సంచిని ఎత్తుకెళ్లారని పోలీసులకు ఫోన్లో చెప్పాడు. అరగంటలో పోలీసులు క్రైమ్ సీన్కి చేరుకున్నారు. బాడీని పోస్టుమార్టం కోసం పంపి ఫోరెన్సిక్ నిపుణులు మరునాడు వచ్చే వరకు కారును కదల్చకుండా ఉంచారు. ఇక దీప్తి తల్లిదండ్రులు తమకు ప్రదీప్ మీదనే అనుమానం ఉందని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అతను గతంలోనే భార్యను అనుమానించి కొట్టాడని కూడా పోలీసులకు చెప్పారు. ఇక విచారణ ప్రారంభించిన పోలీసులకు చెప్పిన కథే 100 సార్లు చెప్పాడు ప్రదీప్. దీంతో సైకాలజీ మెథడ్లో విచారణ జరిపారు. పోలీసులను చాలా తక్కువ అంచనా వేశాడు ప్రదీప్. కానీ మరుసటి రోజు క్రైమ్ సీన్లో పోలీసులు ఒక చెట్టు దగ్గర బైక్ గుర్తులను గుర్తించారు. అయితే అవి అడవి దొంగలవే అయుండొచ్చని వదిలేశారు. ఆ తరువాత ప్రదీప్ ఎంత అడిగినా చెప్పిన కథే చెబుతూ ఉండడంతో సైకలాజికల్ గా విచారించేందుకు 3000 ప్రశ్నలను సిద్ధం చేశారు. అయినా సరే ప్రదీప్ ఎక్కడా చిక్కలేదు. చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు. ఎందుకంటే క్రైమ్ సీన్ కూడా అలా ప్లాన్ చేశాడు. అయితే ప్రదీప్ ని దురదృష్టం మరోలా వెంటాడింది. అది అస్సలు ఊహించలేకపోయాడు ప్రదీప్. దీప్తిని హత్య చేసిన తర్వాత డబ్బులు, ల్యాప్టాప్, ఫోన్లతో బైక్ పై వేగంగా వెళ్లారు షాలు, ఆమె భర్త. అయితే అతనికి ఒక మూర్ఛ వ్యాధి ఉంది. హత్య చేసి పారిపోయే టెన్షన్లో బైక్ మీద అడవిలో నుంచి వెళుతూ ఉండగా హఠాత్తుగా మూర్ఛ రావడంతో బైక్ పై నుంచి కింద పడ్డారు. అయితే ఓ గ్రామం దగ్గర కింద పడడంతో కొంతమంది యువకులు వారిని చూసి వెంటనే మూర్ఛ వచ్చిన వ్యక్తిని ఆటోలో బిలాస్పూర్ తీసుకెళ్లారు. అయితే వారి వాలకం చూస్తే పని మనుషుల్లా ఉన్నారు. వారి దగ్గర ల్యాప్టాప్, ఖరీదైన ఫోన్, బ్యాగును చూసి వాళ్లు అనుమానించారు. ఇక షాలుకు కూడా గాయాలయ్యాయి. ఆ తర్వాత ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేసి వెళుతూ వెళుతూ దారిలో పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చారు. మూర్ఛ రోగం నుంచి కోలుకున్న తర్వాత పోలీసులు వారిని తమదైన శైలిలో విచారించారు. వారి దగ్గరున్న బ్యాగ్, ల్యాప్టాప్, ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. అందులో Deepti phone, Pradeep phone, laptop ఉన్నాయి. ఇవి ఎక్కడివి, ఏమిటి ఈ కథ అని అడిగితే మొత్తం పోలీసులకు పూసగుచ్చినట్టు హత్య గురించి చెప్పేశారు. ఆమె భర్త చెప్పిన వివరాలను జిల్లా ఎస్పీకి చెప్పడంతో ప్రదీప్ దొరికిపోయాడు. ఇక మొదటి నుంచి కహానీలు చెప్పిన ప్రదీప్ను హఠాత్తుగా పని మనిషి షాలు గురించి ప్రశ్నించారు. ఆమె భర్త గురించి కూడా అడగడంతో తడబడ్డాడు. వారెవరూ కూడా తనకు పరిచయం లేదని ప్రదీప్ చెప్పాడు. కానీ అంతకు ముందే షాలు, ఆమె భర్త పోలీసులకు మొత్తం క్రైమ్ కథ చెప్పిన విషయం పాపం ప్రదీప్కు తెలియదు. ఇక అబద్ధాలు ఆడుతున్నాడని అతన్ని కోర్టులో దోషిగా తేల్చేందుకు పలు రకాలుగా ప్రశ్నించారు. చివరకు అతని సోదరి ఇంటి దగ్గర షాలుతో ప్రదీప్ మాట్లాడుతున్న సీసీటీవీ ఫుటేజ్ ను చూపించారు. ఈమె ఎవరో తెలుసా అని అడిగారు. దీంతో నీళ్లు నమిలాడు ప్రదీప్. చేసిన యాక్టింగ్ చాలు, ఇక నిజం చెబుతావా అనడంతో దీప్తికి చాలా మందితో అక్రమ బంధం ఉందని, అందుకే చంపానని ఒప్పుకున్నాడు. ఎంత చెప్పినా ఆమె వినలేదని, పరువు కాపాడుకునేందుకు హత్య చేశానని ఏడుస్తూ చెప్పాడు ప్రదీప్. ఎవరితో అక్రమ సంబంధం ఉందో చెబితే మేం విచారిస్తామని చెప్పారు పోలీసులు. కనీసం ఒక్కరి పేరు కూడా చెప్పలేకపోయాడు ఆ నీచుడు. కేవలం తమ పక్కింటి స్కూలుకు వెళ్లే వ్యక్తితో అక్రమ సంబంధం ఉందని, కానీ తాను స్వయంగా చూడలేదని ప్రదీప్ పోలీసులకు చెప్పాడు.
అతని పక్కింటి వ్యక్తిని పోలీసులు పిలిపించి విచారించారు. అతన్ని విచారించడంతో తాను స్కూలుకు కేవలం 2 సార్లు మాత్రమే మా పాపను తీసుకెళ్లాను, నన్ను దీప్తి భయ్యా అని పిలుస్తుంది, నేను అసలు ఇక్కడ ఉండను, కోబ్రాలో జాబ్ చేసుకుంటూ ఉంటాను, నాది గవర్నమెంట్ జాబ్ అని ఐడి కార్డు కూడా చూపించాడు. దీంతో అది కూడా తప్పని తేలింది. కేవలం అనుమానం అనే రోగంతో హత్య చేశాడని, దీప్తికి ఎవరితోనూ అక్రమ సంబంధం లేదని ఎస్పీ పరుల్ మాధుర్ మీడియాకు చెప్పారు. ఆమె కాల్ డేటాను కూడా పరిశీలించాం. ప్రదీప్కు అనుమానం అనే జబ్బుంది. ఆ జబ్బు కారణంగానే సైకో మాదిరిగా మారి అమాయకురాలిని హత్య చేశాడని తెలియజేశారు. హత్యకు సాయం చేసిన పని మనిషి షాలుతో పాటు ఆమె భర్తను కూడా అరెస్టు చేశారు. అయితే తన పని తాను చేసుకుంటుంటే 1.5 లక్షలు ఇస్తానని చెప్పి ఆశ చూపించి మా జీవితాలను నాశనం చేశాడని షాలు ఏకంగా పోలీసుల ముందే ప్రదీప్ మీద దాడి చేయడం కొసమెరుపు. ఎంత మెరుపులు మెరిసినా ఒక అమాయకురాలి ప్రాణాన్ని బలిగొన్నారు. మరి ఇలాంటి వారికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.